శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పేరులో స్టార్టింగ్ లెటర్ ఎస్ ఉన్న వాళ్ళ క్వాలిటీస్ ఎలా ఉంటాయో, వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏ దేవుణ్ణి పూజించాలో, పేరులో స్టార్టింగ్ లెటర్ ఎస్ ఉన్న వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీ పురుషులు ఎవరికైనా సరే పేరులో స్టార్టింగ్ లెటర్ ఎస్ ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు కలుపుగోలుతనం ఎక్కువగా కలిగి ఉంటారు. అందరినీ ఈజీగా అట్రాక్ట్ చేసి అందరిలో కలిసిపోతూ ఉంటారు. చాలా టాలెంట్స్ ఉంటాయి. వీళ్ళని మల్టీ టాలెంటెడ్ పర్సన్స్ అని చెప్పుకోవాలి. ఒక స్పెషల్ క్యారెక్టరైజేషన్ అనేది వీళ్ళకు ఉంటుంది. అలాగే వీళ్ళు ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటారు. కల్లా కపటం లేని వ్యవహారాన్ని నిర్వహించే వాళ్ళుగా ఉంటారు. ఏ విషయంలోనైనా సరే పేరులో స్టార్టింగ్ లెటర్ ఎస్ ఉన్న వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవటానికి ఎక్కువ టైం తీసుకుంటారు. అయితే ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత దాని మీద పర్ఫెక్ట్ క్లారిటీ కలిగి ఉంటారు. అలాంటి లక్షణం ఉంటుంది. అలాగే వీళ్ళకి ధనార్జన చేయటం కన్నా విద్యార్జన చేయటం మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళు మనీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వరు, నాలెడ్జ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎక్కువ విషయ పరిజ్ఞానం కోసం తహతహలాడుతూ ఉంటారు. అలాగే సామాజిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ వీళ్ళకి బాగా ఉంటాయి. వీళ్ళు సహజంగా వినోద ప్రవృత్తిని కలిగి ఉంటారు. అంటే హ్యూమరస్ నేచర్ కలిగి ఉంటారు. ఎప్పుడు ఎదుటి వాళ్ళని నవ్వించే స్పెషల్ టాలెంట్ అనేది పేరులో స్టార్టింగ్ లెటర్ ఎస్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు ఉన్నతాధికారుల దగ్గర, యాజమాన్యం దగ్గర విశ్వాసంతో పనిచేస్తారు. నమ్మకస్తులు అని చెప్పుకోవాలి. బాస్ దగ్గర ఎప్పుడూ నమ్మకంగా పనిచేస్తారు. అందరిలో కూడా ప్రముఖులుగా వ్యవహరించడంలో ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అంటే 100 మందితో కలిసి పనిచేస్తూ ఉంటే ఆ 100 మందిలో కూడా వాళ్ళు స్పెషల్గా రికగ్నైజ్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. ఏ విషయమైనా సరే ముందుగా ఐడియా వచ్చే ప్రత్యేకమైన లక్షణం కలిగి ఉంటారు. ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం సాల్వింగ్ ఎబిలిటీలో వెంటనే ఐడియా వచ్చే లక్షణం పేరులో స్టార్టింగ్ లెటర్ ఇస్తున్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏ విషయంలోనైనా సరే వీళ్ళు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. రెండు వైపుల వాదనలు వింటారు, అంతిమంగా తీర్పు చెప్తారు. అలాంటి లక్షణం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. పార్షియాలిటీ అనేది ఉండదు. అలాగే సత్యం కోసం వీళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు. వాళ్ళ సిద్ధాంతం కాపాడుకోవటం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎలాంటి త్యాగం చేయటానికైనా సరే సిద్ధంగా ఉంటారు. వీళ్ళకి అనుభవ జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలో అయినా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్గా చెప్పుకోవాలి. వాళ్ళు ఉన్న రంగంలో, వాళ్ళు ఏ ప్రొఫెషన్లో ఉంటే అందులో ఒక టాప్ లెవెల్లో ఉంటారు. ఒక అధికార హోదాను కలిగి ఉంటారు. ఒక స్పెషల్ స్టేటస్ అనేది వాళ్ళున్న రంగంలో పొందే అవకాశం పేరులో స్టార్టింగ్ లెటర్ ఎస్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. పేరులో స్టార్టింగ్ లెటర్ ఎస్ ఉన్న స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈశ్వరుణ్ణి ఎక్కువగా పూజించాలి, దత్తాత్రేయుడిని ఎక్కువగా పూజించాలి. లక్కీ నెంబర్ అనేది వీళ్ళకి 3 అని చెప్పి చెప్పుకోవాలి. దత్తాత్రేయుడికి వీలైనప్పుడల్లా తాళింపు పెట్టిన శనగలు నివేదించటం, శనగపిండితో చేసిన లడ్డూలు శివాలయంలో వీలైనప్పుడల్లా పంచిపెట్టడం, రావి, మర్రి ఇలాంటి దేవతా వృక్షాలకు ప్రదక్షిణలు చేయటం ద్వారా లైఫ్లో మంచి సక్సెస్ సాధించి అద్భుతమైన స్థితిలో ఉంటారని చెప్పుకోవచ్చు. సంఖ్యాశాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? సంఖ్యాశాస్త్ర పరంగా మీ జీవితము, భవిష్యత్తు, అదృష్టము తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.